Hi friends, welcome to my channel Venkatarao vlogs. Friends, ఈరోజు శుక్రవారం, వాతావరణం బాగలేదు. మరి వాతావరణం బాగలేకపోతే ఇక నేను వ్యాపారానికి వెళ్ళడానికి కుదరదు నాకు. ఎందుకంటే వర్షం వస్తే మా ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీ అంటే బయట తిరిగి వ్యాపారం చేసి కూరగాయ వ్యాపారాలు అయితే పర్వాలేదు. మా ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీ వ్యాపారం అంటే కాస్త ఫ్యాన్సీ ఉంటుంది, తడిసిపోద్ది కాబట్టి కొంచెం పాడైపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే బయట చేసే పనులు కొంతమంది చేసుకోవచ్చు, మాలాంటి వాళ్ళు అయితే చేసుకోవడం చాలా కష్టము. అయితే తప్పదు, మరి చేసేది ఏం లేదు. ఇక ఈ వర్షం వస్తుంది కాబట్టి ఇక నేను చేసేది ఏం లేదు కాబట్టి ఇక చూసారా వర్షం వస్తుంది. మరి ఈ వర్షానికి నేను చేసి బయటికి వెళ్ళి చేసేది ఏమి ఉండదు. ఏం చేస్తామో ఇక కొన్ని కొన్ని పనులు అవుతున్నాయి, కొన్ని కొన్ని పనులు అవ్వట్లా, పరిస్థితులు ఏమో తారుమారుగా ఉంది. చేసేది ఏం లేదు ఫ్రెండ్స్, వర్షం వచ్చినప్పుడు ఇక ఆగటమే. ఉన్న డబ్బులు ఏ ఇంట్లో ఉంటాయి అవి వాడుకోవటమే. ఉంటాయి, వండకుండా ఉండవు. అందరిలో కొంతమంది కష్టంగా ఉంటుంది, కొంతమంది ఇబ్బందిగా ఉంటుంది, అందరికీ తెలిసిందే. ఏంటంటే పీత కష్టాలు పీతకుంటాయి, మనిషి కష్టాలు మనిషికి ఉంటాయి. ఎవరికుండే ఎవరికుంటాయి. వాడికి నేను పెద్ద తోపు, నేను పెద్ద ఇది అనుకునేవాడు అక్కడ ఎవరు లేరు. అందరికీ ఉన్నాయి, అందరికీ అయ్యే కష్టాలు అందరూ అదే గోల. అంటే నెలవారీ జీతాల కంటే కొంతమంది అనుకుంటారు వ్యాపారస్తులకి ఈ టైంలో ఏముండదు కదా, రోడ్ల మీద తిరిగే వాళ్ళకి మాలాంటి వాళ్ళు కానీ అందరూ అనుకుంటారు. వాళ్ళకుండే ఐడియా వాళ్ళకు ఉంటుంది, అబ్బా నెలంతా పని చేస్తారు నా జీతం వచ్చేసింది అని చెప్పి వాళ్ళు అనుకుంటారు. వాస్తవమే కాదంటలా, వాళ్ళు నెలంతా పని చేయాలి. మనం 15 రోజులు కొట్టేసుకుని వచ్చేయచ్చు. ఎందుకంటే 15 రోజులు మనం మంచి బేరం చేసేసుకున్నాం అనుకో, ఈ 15 రోజులు మనకు సెలవు పడిపోయినా 15 రోజులు కవర్ చేస్తుంది కదా. చేస్తుంది చేయదు అనేది ఏముండదు. వాస్తవానికి ఏంటంటే కొన్ని కొన్ని పనులు అవుతాయి, కొన్ని కొన్ని పనులు అవుతాయి. ఇక దీనికి మనం చేసేది ఏం లేదు ఫ్రెండ్స్. కొన్ని అయితే మరి ఈ రకంగా నేను చేసేది అయితే ఏం లేదు. ఈ రోజు అయితే నేను వ్యాపారానికి వెళ్ళడానికి ఏం లేదు, మొత్తం తడిసిపోతుంది. అది పొద్దున్నే మొదలైంది మళ్ళీ. మరి పొద్దున్నే మొదలైతే ఇక తప్పదనుకొని ఆగాము. ఇక పొద్దున ఒక కాఫీ ఇచ్చింది, తాగాను, స్నానం గినం చేసుకుని దేవుడు దండం పెట్టుకొని కూర్చున్నాం. అట్టా కూర్చున్నాం, ఏం చేయాలని ఇక ఇంట్లో పనులు ఉన్నాయి, ఏం చేయాలని ఆలోచిస్తాం. బయటికి వెళ్ళాలి, ఇంట్లో కొంచెం సరుకులు తగ్గినాయి, అవి తెచ్చుకోవాలి. దాని గురించే ఆ టమాటాలు అవి ఉన్నాయని చెప్పింది. మరి కూర ఏదైనా చేద్దామని చెప్పి ఆలోచించుకుంటున్నాం, చేద్దామా వద్దా అని ఆలోచనలో ఉంది. మరి ఏమంటుందో తెలియదా, మనం ఏమంటున్నాం, తలకాయ వేస్తుంది. ఇక మామూలుగా లేదు ఇది పరిస్థితి ఫ్రెండ్స్. ఏదైనా సరే మనకున్న దాంట్లో హ్యాపీగా సంతోషంగా బతికేయడమే. ఉన్నాయి ఉంటాయి, ఉండకుండా ఏముండవు. ఒకేసారి దానికి తోడు అప్పులు కూడా ఉన్నాయి, ఎవరికి చెప్పుకోవాలి. చిన్న పిల్లలండి, పెద్ద ఏం కాదు, దగ్గరికి వచ్చేసినాయి. ఈ వర్షాకాలం ఏంటంటే మాకు కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది, తప్పదు, చేసేది ఏం లేదు. ఒకసారి ఏంటంటే పనులు అవుతాయి, ఒకసారి పనులు అవ్వవు. దీని గురించి మనం బాధపడాల్సిన అవసరం ఏం లేదు. ఒక్కటే ఫ్రెండ్స్, నెల జీతాలకి చేసినా సరే, ఇలా రోడ్ల మీద మేము తిరిగి వ్యాపారాలు చేసుకున్నా సరే, కూరగాయలు పెట్టుకునే వ్యాపారాలు చేసుకున్నట్టు వాళ్ళకైతే ఈ వర్షంతో పెద్ద పనే ఉండదు. ఎందుకంటే హ్యాపీగా వాళ్ళు కూరగాయలు తెలిసి ఏమవుదు కాబట్టి చక్కగా వీరి వీరి తిరిగి చక్కగా అమ్మేసుకుని వాళ్ళ టయానికి వాళ్ళు వెళ్ళిపోతారు. అందులో పెద్ద విషయం ఏమి ఉండదు. వాళ్ళ బడ్జెట్ వాళ్ళకి వచ్చింది. మాలాంటి వాళ్ళకంటే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. అయితే మేము కవర్ చేసుకోవడానికి ఏంటంటే మళ్ళీ నెలాఖరు వచ్చిందంటే కవర్ చేసుకోవడానికి ఇబ్బంది అయింది, అది మాకు ఇబ్బంది, అంతేగాని ఇంకా అంతకుమించి ఇబ్బంది ఏమి ఉండదు.
ఫ్రెండ్స్, ఏది ఏమైనా సరే మనలో తెలివితేటలు ఉండే కష్టపడే తత్వం ఆ గుణం ఉన్నా సరే తెలివితేటలు కూడా చూపించుకోగలాలి. అయ్యో మనం ఈరోజు చేయలేం, మనకి ఈరోజు డబ్బులు రాలేదు, మనం అప్పుడు బాధపడుతుంది. ఆల్టర్నేట్గా ఏదో ఒకటి పనులు ఉంటాయి. ఇప్పుడు ఆల్టర్నేట్గా నేను ఒక టీవీ మెకానిక్, ఒకవేళ ఇప్పుడు ఈ టైంకి ఏదైనా ఒక టీవీ వచ్చింది అనుకో, అది చేసుకోవడానికి చేస్తాయి. ఏ సర్వీస్ డబ్బులు ఎంతో కొంత వస్తాయి కదా. అది అందరికీ చేయనండి, కొంతమందికే చేస్తాను. ఎందుకంటే కొంతమంది మా ఏరియాలో డబ్బులు అయితే ఎవరు వాస్తవంగా నిజమే చెప్పేస్తాను. ఏంటంటే చూపించుకొని తర్వాత చేద్దాం, రేపు చేద్దాం, ఎల్లుండి చేద్దాం, ఏమో అంత అయిందా ఎంత అయిందా అనేవాళ్ళు ఎక్కువ ఉన్నారు. అయితే రూపాయి టీటీ అని చేసేసుకుందాం, అమ్మ చక్కగా చేస్తాడనే అది ఉండదు. వీళ్ళు ఏంటంటే సంకలెట్టుకొని వెళ్ళి ఆ షాపుకి అటుకో పరిగెడతారు, ఇంకో 10 రూపాయలు ఎక్స్ట్రానే ఖర్చు పెడతారు. వాళ్ళకి చేసేది ఏం లేదు. ఇక మనం చేసేది ఏంటంటే ఒక్కటేనండి, మనకు ఉన్న దాంట్లో హ్యాపీగా సంతోషంగా బతకాలి. ఈ రోజు మనకి వర్షం వచ్చింది, నాకైతే ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. నేను చక్కగా వెళ్ళి ఇంట్లో కావాల్సిన సరుకులు అవన్నీ తెచ్చేసేసుకొని, మరి చికెన్ అంటుంది తెద్దామా లేదని ఆలోచిస్తున్నాను. తెచ్చుకుంటే తెచ్చుకుంటా, లేకపోతే లేదు. 99% తెచ్చేద్దాం నేను అనుకుంటున్నాను. కానీ వర్షం బాగా పెరిగింది, బయటికి వెళ్దాం అనుకుంటున్నాను. ఆ బయటికి వెళ్తే వీడియో ఇక మీకు ఈ వీడియో పెట్టాను ఫ్రెండ్స్, చూసారా? ఇది ఇక ఎంతకుమించి చేసేది ఏం లేదు. ఈ రోజైతే వ్యాపారంకే ఇంతే. వర్షం వస్తుంది, క్లైమేట్ కూడా ఫుల్గా చల్లగా హ్యాపీగా సంతోషంగా ఉంది. నాకు ఎటువంటి ఇబ్బంది లేదు. మరి నాకు వెహికల్స్ ఏం లేవండి, ఓన్లీ సైకిలే ఉంది. ఇక మన సైకిల్ ఎక్కడ ఉంది? ఇది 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 ఇక ఇదండి, ఈ సైకిల్ అండి. ఇది ఈ సైకిల్ ఇంట్లో అలా ఉంచేయడానికి కారణం కూడా ఉంది. ఏంటయ్యా సైకిల్ అని అంటున్నా అనుకోబాకండి. సైకిల్ వల్ల దాని మీద నేను చాలా కష్టపడి సంపాదించిన, నా పిల్లల్ని కూడా పెద్దోళ్ళని చేశాను కాబట్టి దాన్ని అందుకే అలా ఉంచేసాను. సరే ఫ్రెండ్స్, నెక్స్ట్ మంచి కంటెంట్తో మంచి వీడియోతో మీ ముందు ఉంటా. మీ Venkatarao vlogs. Thank you for watching. Thank you.